హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. Welcome back to Singareni Priya Sisters. నేను మీ కవిత రఘురామ్. ఈరోజు ఒక విశిష్టత అయితే ఉందండి. ఇలా యాదాద్రి నుంచి వచ్చిన పూజారులచే వేద మంత్రాల నడుమ ఈరోజు మా మామయ్య గారికి పదవీ విరమణ జరుగుతూ ఉందన్నమాట. ఈరోజు మేమందరం ఒక విశిష్టమైన సందర్భాన్ని జరుపుకుంటున్నాం. మామయ్య గారికి గౌరవవంతమైన పదవీ విరమణ వేడుక ఇది. గర్వకారణమైన భావోద్వేగంతో నిండిపోయిన క్షణాలు ఇవి. మామయ్య తన జీవితంలో చాలా సంవత్సరాలు చాలా క్రమశిక్షణతో, నిబద్ధతతో కష్టపడి పనిచేశారు. ఇలా వేద పండితులతో ఆశీర్వచనాలు అందుకున్న తర్వాత చక్కగా యాదగిరిగుట్ట లక్ష్మీ నరసింహస్వామి వారి ప్రసాదాన్నైతే స్వయంగా ఆ పండితులు మా మామయ్యకి కానుకగా ఇచ్చారన్నమాట. ఇలా అరుదైన వేడుక రోజు ఇలాంటి అదృష్టం ఎంతమందికి దక్కుతుంది చెప్పండి? ఇంతకీ మా మామయ్య పేరు చెప్పనే లేదు కదూ. నల్లా వెంకటేశ్వర్లు గారు కవితా గార్ల పదవీ విరమణ మహోత్సవం అన్నమాట ఇది. Executive Engineer, Yadadri BNR District. 1990 నుండి 91 వరకు Metro Water Works and Sewage జహీరాబాద్లో తొలి ప్రస్థానం మొదలయ్యింది. సాగిపోయే వసంతం ఇది కదా. 1991 నుండి మలి ప్రస్థానంలో రోడ్లు భవనాలు శాఖలో విధులను నిర్వహించి, వివిధ ప్రభుత్వ విభాగంలో అత్యుత్తమమైన సేవలను అందించి ఎదిగి నేడు పంచాయతీరాజ్ విభాగంలో యాదాద్రి భువనగిరి జిల్లాలో ఇంజనీర్గా పదవీ విరమణ పొందుతున్న శుభవేళ మామయ్యకి హృదయపూర్వక హార్దిక శుభాకాంక్షలు తెలుపుతూ, పదవీ విరమణ తర్వాత ఆయురారోగ్యాలతో సంతోషంగా కుటుంబంలో కుటుంబ సభ్యులతో కలిసి మెలిసి ఉండాలని ఆ భగవంతుణ్ణి ప్రార్థిస్తున్నాము. ఆయన పని నైపుణ్యం, సత్సంభాషణ, సహృదయుడు ఇవన్నీ ఎంతోమందికి ఆదర్శంగా, మార్గదర్శకంగా మారాయి. జీవితంలో ఎంతోమందికి స్ఫూర్తిగా నిలిచాయి కూడా. మా మామయ్య గురించి చెప్పాలంటే మా అమ్మమ్మ గారికి ఏడుగురు సంతానం అన్నమాట. ఏడుగురులో మా మామయ్య ఒక్కరే ఇంకా చాలా కష్టపడి చదువులో ముందుకెళ్లాలని, చదువు ద్వారా మాత్రమే ఏదైనా సాధించగలమని ఆ రోజుల్లోనే అనుకుని ఇంజనీరింగ్ అయితే పూర్తి చేశారు. ఆ రోజుల్లో ఇంజనీరింగ్ అంటే
ఎంత గొప్ప విషయమో కదండి.
ఈ రోజుల్లో లాగా అసలే కాదు. మీకు కూడా తెలుసు కదండి మరి.
ఇంజనీర్ అంటే చాలా గొప్ప విషయం అనుకునే వాళ్ళం. అప్పుడైతే అలాగే ఉండేది మరి మాకు. ఎన్నో ఒడిదుడుకులు ఎదుర్కొని అత్తమ్మ సహాయ సహకారంతో ఈ స్థాయికైతే వచ్చారు. తన క్రమశిక్షణ, డెడికేషన్ మా అందరికీ ఎంతో ఇష్టంగా ఉండేది. మాకే కాకుండా మా పిల్లలకు కూడా ఇప్పుడు తన ఇన్స్పిరేషన్గా మారిపోయారు మరి. వీరికైతే ఇద్దరు అబ్బాయిలు. ఖచ్చితంగా ఇద్దరు అబ్బాయిల్లో ఒకరిని ఇంజనీరింగ్ చేయాలని ఆ రోజుల్లోనే అనుకున్నారు మామయ్య. తను అన్నది అనుకున్నది అనుకున్నట్టుగానే నెరవేర్చారు. ఒకరినైతే ఇంజనీరింగ్ చేయిస్తే ఇంకొకరిని డాక్టర్ని చేశారు మరి. అంతేకాదండోయ్, మామయ్య వాళ్ళ కోడలు కూడా డాక్టరే మరి. మామయ్య మమ్మల్ని అందరినీ చాలా చాలా ఇన్స్పైర్ అయితే చేశారు. మామయ్య లాగా కాకుండా ఒక ఫ్రెండ్ లాగా ఉంటూ గైడెన్స్ అయితే ఇస్తూ ఉండేవాడు. తన బాటలోనే మేమందరం అల్లుళ్ళు, కోడళ్ళు అందరూ మ్యాక్సిమం ఇంజనీరింగ్ అయితే చేసేశారు మరి. అమెరికాలో, ఇండియాలో కూడా మంచి పొజిషన్లో అయితే ఉన్నారు. ఇదంతా మా మామయ్య చెప్పిన మాటలు, మామయ్య మాకు ఇచ్చిన ఇన్స్పిరేషనే ఒక పెద్ద రీజన్ అని చెప్పొచ్చు మరి. ఎక్కడో ఉన్న వాళ్ళు కూడా మామయ్యకైతే ఈ విధంగా విష్ చేశారు. అది మీరు ఈ వీడియో ద్వారా చూసేయండి, వినేయండి.
Congratulations.
Hi,
శుభాకాంక్షలు బాబాయ్.
Hi, Tataya. Happy retirement. Congratulations, Tataya. Happy retirement. Rest well.
Hi, మామయ్య.
Hi, Babai.
Hi, తాతయ్య. Hi, తాతయ్య.
Congratulations on your retirement.
Happy retirement, మామయ్య. You have earned this. Relax, enjoy your time. Please plan to visit us with Auntie in California.
We are all excited to see you soon.
Enjoy.
Retirement life, తాతయ్య.
Happy retirement life మామయ్య and aunty.
Happy retirement life తాతయ్య.
Happy retirement life.
Hi మామయ్య, కంగ్రాట్స్ మామయ్య. మీరు రిలాక్స్డ్గా హ్యాపీగా ఎంజాయ్ చేయాలి ఆంటీ మీరు అని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
హాయ్ పిన్ని, హాయ్ బాబాయ్. Congratulations on your retirement. మంచి రిలాక్స్డ్గా ఎంజాయ్ చేయండి ఇద్దరు.
I love you తాత, I love you అమ్మమ్మ. Congratulations.
Namaste Baba. I'm happy you're retiring. I know you worked really, really hard. You're one of the most successful fathers I know. And you're one of the most Well behaved, well mannered, most disciplined guy I know in my life. I have learned a lot from you.
విన్నారు కదా మాటల్ని, మామయ్యని మాటలు నేను చెప్తుంటే మీకు ఇప్పుడు ఆ మాటలు వింటే చాలా తక్కువగా చెప్పినట్టయితే అనిపించింది అనుకుంటాను. మీరొకటి వీడియోని స్కిప్ చేయకుండా గమనించినట్లయితే ఒక విషయం మీకు ఖచ్చితంగా అర్థమయ్యే ఉంటుంది. ఏంటంటారా? ఆ వీడియోలో మేము కూడా ఉన్నాము. మీరు వీడియోలో చూస్తున్నట్లయితే ఎంతమంది సన్మానం, ఎంతమంది ఆత్మీయంగా పలకరిస్తూ సన్మానమైతే చేస్తూ శాల్వాతో సత్కరిస్తూ పూల బొకేలు అందిస్తూ ఎంతో ఆనందాల నడుమ ఈ ఫంక్షన్ అయితే సాగిపోయిందండి. మీరు వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా ఉంటే మీకు ఒక విషయం అర్థమయ్యే ఉంటుంది. ఇంతమంది బంధువులను, బంధువుల ప్రేమను సంపాదించుకున్న మా మామయ్యను అక్కడున్న వారి సార్ వాళ్ళందరూ చాలా గొప్పగా పొగిడారండి. ఇంతమంది బంధువులను, ఇంతమంది బంధువుల ప్రేమను పొందడం గొప్ప విషయము అని. నిజమే కదండి? మీరేమంటారు? ఇంట్లో ఒక్కరు ఇంజనీరింగ్ చదివితే ఇంతమంది ఇంజనీర్లను తయారు చేస్తారా? నిజమేనండి. మా ఇంట్లో చాలామంది ఇంజనీర్స్ అయితే ఉన్నారు. ఆ వీడియోని మీకైతే పోస్ట్ చేశాను, మీరు దయచేసి చూసేయండి. ఎంతమంది ఇంజనీర్లు ఉన్నారో, మా మామయ్య ఇన్స్పిరేషన్తో ఎంతమంది ఇంజనీర్లు తయారయ్యారో మీకే తెలుస్తుంది. మరి ఈయనే అందరికంటే చిన్న మామయ్య. మా పెద్ద మామయ్య గురించి కూడా మీకు వీడియోనైతే పోస్ట్ చేశాను. తను ఎలా తన జీవితాన్ని సాగించాడని, ఎందరికీ మార్గదర్శకంగా తయారు అయ్యాడని, ఎందరికి ఉపయోగపడే వస్తువుని తయారు చేశాడన్న వీడియోని మీకైతే షేర్ చేశాను. ఆ వీడియో లింక్ మీకు ఇస్తాను, తప్పకుండా చూసేయండి. మరి చూస్తున్నారు కదా వీడియోలో వీళ్ళే మా అమ్మ వాళ్ళు, అమ్మ, అమ్మ వాళ్ళ అక్క చెల్లెళ్ళు. మామయ్య మామయ్య అంటున్నాను, మేనమామ అండి, మా అమ్మ వాళ్ళ అన్నయ్యనండి. ఈ మామయ్య పదవీ విరమణ అంటే ఎంతో బాధపడాల్సిన విషయమని అనుకుంటారు చాలామంది. కానీ పదవీ విరమణ తర్వాత ఆనందంగా సాగే జీవితాన్ని, ఇన్ని రోజులు ఆనందంగా సాగిపోయిన జీవితాన్ని నెమరు వేసుకునే క్షణాలని ఎంతమందికి తెలుసు? నిజంగా కదండి. నిజంగా మనం ఇంతవరకు సాగిపోయిన జీవితం అంతా ఒక్కసారిగా కళ్ళ ముందుకు కనిపిస్తూ ఉంటే దాన్ని నెమరు వేసుకుంటూ ఆ ఆనంద క్షణాలన్నీ గడిపినవన్నీ మదిలో మరొకసారి గుర్తు చేసుకుంటూ సాగిపోయే క్షణాలే కదండి ఈ పదవీ విరమణ తర్వాత జరిగే క్షణాలు. ఆ క్షణాలు ఎంతో ఆనందంగా, హ్యాపీగా, ఆయురారోగ్యాలతో, అష్టైశ్వర్యాలతో తులతూగుతూ సాగిపోవాలని కోరుకుంటూ మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
మన ఛానల్ని సపోర్ట్ చేసి ఇంతవరకు లైక్ చేసి షేర్ చేసిన ప్రతి ఒక్కరికి, కామెంట్ చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున thank you, thank you very much. ఇవండి పంచాయతీరాజ్ ఇంజనీర్గా పదవీ విరమణ జరుపుకుంటున్న మా మామయ్య గారి పదవీ విరమణ వేడుక విశేషాలు. మీకు కనుక నచ్చినట్లయితే ప్లీజ్ అండి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ మాత్రం అస్సలు మర్చిపోకండి. మీలో ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నారా? అలాగైతే లైక్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయడం వల్ల మా నోటిఫికేషన్స్ అన్నీ వచ్చేస్తాయి. సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోకండి. Thank you for watching. ఇలాంటి మరి ఒక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవా మరి. Bye bye. Signing off Kavitha Raghuram.